విశ్వాసులు చర్చికొచ్చి పాస్టర్ గారితో ఇలా అంటారు, మా పిల్లలకి చదువు అవ్వట్లేదండి, ఏం చేయట్లో తోచట్లేదండి అనగానే పాస్టర్ గారు అంటారు, ప్రార్థన చేద్దామమ్మా, చదువు దానంతట అదే అబ్బుద్ది, దేవుడు సాయం చేస్తాడు అంటాడే తప్ప, school నుంచి రాగానే మీ పిల్లాన్ని ఒకసారి మీరు అడగండి స్కూల్లో ఏం నేర్చుకున్నాడో, అలాగనే వారానికి ఒకసారి స్కూల్కి వెళ్ళి మా పిల్లోడు ఎలా చదువుతున్నాడో టీచర్స్ అడగండి అని సలహాలు ఇవ్వడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేయడం తప్పని నేను చెప్పడం లేదు, అక్కడ అవసరమైనటువంటి సలహా ఇవ్వట్లేదు అనేది నా ప్రశ్న. ప్రార్థన అవసరం చేయండి, కానీ పిల్లోడికి ఆ తల్లిదండ్రులకి ఇవ్వాల్సినటువంటి సలహా సరైనటువంటి సలహా ఇవ్వాలి. అమ్మా ఎక్కడైనా మంచి ట్యూషన్ పెట్టించండి, school నుంచి రాగానే వాళ్ళని అటు అల్లరిగా తిరగనివ్వకుండా, అలాగనే ఆటపాటల్లో కూడా ముందుగా ఉండేలా ప్రోత్సహించండి అని సలహాలు ఇవ్వకుండా, లేదు అని అంటే సాయంత్రం ఒక అరగంట సేపు మా చర్చికి పంపించండి, పాస్టర్మ గారు లేదంటే నేను ఒక గంట సేపు వాళ్ళకి చదువు చెప్తాం, పంపించండి, మాకు వచ్చిందేదో మేము చెప్తాం అని మాత్రం చెప్పరు. ఒకటే మందు ఏంటి అని అంటే, ఏ అవసరతతో వచ్చినా మేము ప్రార్థన చేస్తామమ్మా, ప్రార్థన చేస్తాం, దేవుడే చేస్తాడు అని చెప్పి మనం అక్కడికక్కడ చేతులు కడిగేసుకుంటా ఉంటాం. సువార్తకులు, పాస్టర్లు ఎవరైనా సరే ఇక వారికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి ఆలోచనలు వారిలో మనం నింపం. విశ్వాసులేమో పాస్టర్లకి ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉంటారు. పాస్టర్ గారు బాగానే ప్రార్థనలు చేస్తారు, బానే ఉంటది. కానీ పాస్టర్ గారికి ఏదైనా టైట్ అయిపోయింది అనుకోండి, ఇంట్లో బాగా కష్టం అయిపోయింది అనుకోండి, ఇప్పుడు పాస్టర్ గారు ప్రేయర్ రిక్వెస్ట్ పెడతాడు. ఎవరి దగ్గర? విశ్వాసుల దగ్గర. విశ్వాసులు పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టడం సమంజసమే, మంచిదే. కానీ ఇప్పుడు ఇతను కూడా ఏం చేస్తాడు? అసలు విశ్వాసులు ఏమనుకుంటారు, పాస్టర్ గారే దైవానికి చేరవేస్తాడు, ఆయన ప్రార్థన దేవుడు వింటాడని కదా విశ్వాసులకి నమ్మకం. కానీ ఇప్పుడు విశ్వాసుల దగ్గర పాస్టర్ గారే ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారు అనుకోండి, ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఏంటా ప్రేయర్ రిక్వెస్ట్ తెలుసా? మా పిల్లాడికి ఫీజు ఇంకా కట్టలేదు, కట్టకపోతే స్కూల్కి రావద్దు అంటున్నారు, ఏం చేయాలో తోచట్లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు. ఇది ప్రేయర్ రిక్వెస్ట్. ప్రార్థన చేయండి, దేవుడిస్తాడు. ఇక్కడ పాస్టర్ గారి పరిభాషలో ఏంటంటే అర్థం, దేవుడిస్తాడు అని అంటే అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే ఎందుకు అంటే, వీళ్ళందరూ కూడా పర్సులో డబ్బులు తీసి కానుకలు ఇస్తారు. అవసరం ఉన్నప్పుడు అడగడంలో తప్పు లేదు, నేను దాన్ని తప్పు పట్టడం లేదు. ఎంతకీ ఫీజు ఎంత అనుకుంటున్నారు? బోర్డు ఎల్కేజీకి 1,00,000. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, పాస్టర్ గారు ఎప్పుడైతే ఈ మాట చెప్పారో చందాలేసేసి పట్టుకొచ్చి ఈ బోర్డు ఎల్కేజీకి 1,00,000 రూపాయలు కట్టేస్తారు. ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో కదా. అదే విశ్వాసులు ఇళ్లలో ఉన్నటువంటి ఆడపిల్లలు వారు చదువుకున్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్స్ సరిగా లేకపోతే గవర్నమెంట్ మీదకి వెళ్ళి గొడవలు ఎట్టేస్తారు. గవర్నమెంట్ మీద ఏడేమో ప్రైవేట్ స్కూల్లో చదువుతాడు, వాడికి ₹1,00,000 ఫీజు కట్టేస్తారు చందాలు వేసుకుని కానుకలు సేకరించి. కానీ వీళ్ళ పిల్లలు చదివినటువంటి గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్స్ లేవు అని అంటే గవర్నమెంట్ మీద గొడవకి వెళ్తారు. కానీ ఇది చందాలు వేసుకుని కట్టించుకుందాం, మన పిల్లలే కదా అందులో చదువుకుంటున్నారు, ఈ ఆలోచన అలా కనీసం మనసులోకి రాదు. గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చి రాగానే వెళ్ళిపోయి ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ మీద పడిపోతారు వెళ్ళిపోయి. ఇక్కడ ఆ వసతులు లేవండి, ఈ వసతులు లేవండి అని వాళ్ళ మీద గొడవ. అన్ని ప్రభుత్వమైనా చేయాలి. ఎంతకాలం ఇలా మన బాధ్యతలు మన విలువల్ని మనం మర్చిపోయి ఎంతకాలం ఇలా పరిగెడతాం? ఏది అవసరం, ఎంత అవసరం, ఎంత వరకు చేయాలి, ఎంత చెయ్యాలి, ఎవరికి చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఇక ఏం లేదు. మనకి ఎక్కడ గొప్ప వస్తదో అక్కడ చేస్తా ఉంటాం, మిగిలింది చేయాల్సినటువంటి బాధ్యత మనది కాదనుకుంటాం, వెళ్ళిపోతా ఉంటాం. చూడండి, చర్చి పైన పిట్టగోడ కట్టాలనుకోండి, ఏమంటే అప్పు చేసి 10 సిమెంట్ బస్తాలు కానుకిచ్చేస్తాం, అంతేనా? అలాగనే చాలా ఉన్నతంగా లగ్జరీగా ఆరాధించేటువంటి ప్రదేశాలని, గుళ్ళని, గోపురాలని కట్టేసుకుంటాం. మన పిల్లలు చదివే స్కూల్లో అవే చందాలు అడిగారు అనుకోండి, అది మనకు పట్టనట్టే ఉంటాం. అమ్మా, మన పిల్లలు చదువుకునేటువంటి స్కూల్లో మరుగుదొడ్లు బాగాలేదు, క్లాస్ రూముల్లో బ్లాక్ బోర్డ్స్ బాగాలేదు, చుట్టూ వాళ్ళకి రక్షణ గోడ లేదు అని అంటే మనకు పట్టదు. అది ప్రభుత్వం పని, మా పని కాదనుకుంటాం. కానీ ప్రార్థనాలయాలు మాత్రం చాలా ఉన్నతంగా మనం తయారు చేసుకుంటాం. మనకి భక్తికి భగవంతుడు ఎంత అవసరమో బ్రతుకుకి బడి అంతకు మించి అవసరం. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మీ పిల్లల భవిష్యత్తుకి, మీ పిల్లల ఉన్నత భవిష్యత్తుకి బడి అంతకు మించి అవసరం. భక్తికి అవసరమా? అవసరమే భగవంతుడు. దానికి ఆలయం కావాలా? కావాలి. ఆలయం ఉండాలి, చేసుకోవాలి, నిర్మించుకోవాలి. కానీ దానితో పాటు మన పిల్లలు చదివే బడి కూడా చాలా ఉన్నతంగా ఉండాలి. ఒక ప్రదేశంలో, ఒక ప్రాంతంలో ఒక టీచర్ గారు తక్కువయ్యారు. ఒకే టీచర్ ఉన్నాడు అక్కడ. ఇంకో టీచర్ ఉంటే పిల్లల్ని బాగా మేనేజ్ చేయొచ్చు, పిల్లల్ని బాగా పాఠాలు చెప్పొచ్చు. కానీ ఆ గ్రామంలో అందరూ ప్రభుత్వం మీద నింద వేయడంలోనే చాలా కాలం గడిపేశారు. మాకు టీచర్ కావాలని పోరాటంలోనే చాలా కాలం గడిపేశారు. అదే ఊర్లో బాగా చదువుకున్న వ్యక్తిని వాలంటీర్ గా పెట్టుకుని గ్రామం అందరూ కూడా తలా 100 రూపాయలు వేసి ఇతనికి జీతం ఇద్దాం, మన పిల్లల భవిష్యత్తుకి మంచి పాఠాలు చెప్పించుకుందామని ఆలోచన ఒక్కరికి రాదా? కానీ మన దైవ సంబంధమైనటువంటి కార్యాలు మాత్రం గుప్పులు విప్పి గట్టిగా ఇచ్చేస్తా ఉంటాం, శక్తికి మించి ఇచ్చేస్తాం, కావలసిన దానికంటే ఎక్కువ ఇచ్చేస్తాం. నేను తప్పు పట్టడం లేదు దాన్ని, కానీ మన ధోరణి ఎలా ఉందో ఒకసారి ఆలోచించమని చెబుతూ ఉన్నాను. మన ఊర్లో మన పాఠశాల మనది కాదా? దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకు లేదా? అందులో మన పిల్లలు చదువుతున్నారు, మన పిల్లల భవిష్యత్తుకి అది ఒక పునాది కాదా? వారి మెరుగైనటువంటి జీవితానికి అది ఒక మెట్టు కాదా? దానిని బాగుపరుచుకోవడం మన బాధ్యత కాదా? అది ప్రభుత్వం మీదే వదిలేద్దామా? ప్రభుత్వం చేయటానికి లేట్ అవుతుందేమో, కానీ దానికి ముందు మనం అడుగు ముందుకు వేసి మనం చేసుకునే ప్రయత్నాలు ఎన్నో గ్రామాలు ప్రభుత్వాల మీద ఆధారపడకుండా ఆదర్శ గ్రామాలుగా నిలిచాయి. ఎందుకు వాటిని ఆదర్శ గ్రామాలను చెబుతున్నారంటే వారు వారు సొంతంగా సంపాదించుకున్నటువంటి సంపాదనలో నుంచి ఆ డెవలప్మెంట్ వారు తీసి తెచ్చుకుంటున్నారు, అక్కడ డెవలప్ చేసుకుంటున్నారు. బడిని, రహదారిని, వారి బ్రతుకుని ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళు దిద్దుకుంటూ వస్తా ఉన్నారు. వానమాలు దిద్దుకుని వచ్చినట్లుగా వారి భవిష్యత్తును వారు నిర్మించుకుంటూ వస్తా ఉన్నారు. ఈ ఆలోచన ఎందుకు రాదు మనకి? గుడి ఎంత ప్రాముఖ్యమని మనం నమ్ముతున్నామో బడి కూడా అంతే ప్రాముఖ్యం. అవసరమైతే ఒక ప్రయత్నం ఎక్కువే ఉండాలి బడి విషయంలో. మరి మనం పిల్లల్ని మనం బడికి ఎందుకు పంపుతున్నాం? బడి అవసరం ఉండబట్టే కదా బడికి పంపుతున్నాం. గుడిలోనే ఎందుకు ఉంచటం లేదు? గుడి ఉన్నది భగవంతునికి దగ్గర చేయటానికి, బడి ఉన్నది మన బ్రతుకును మెరుగు చేయటానికి. ఈ రెండు అవసరం. ఈ రెండింటిని సమపాలలో తీసుకెళ్లాలి. ఒకవేళ ఒక దానికి ఇంకా ఎక్కువ పెట్టాలంటే బడికే ఎక్కువ పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, గుడిలో దీపం నువ్వే పెట్టాలి, లేకపోతే గుడి అంతా చీకటిగా ఉంటది. గుడిలో దీపం ఎవరు పెట్టాలి? నువ్వో నేనో పెట్టాలి. లేదంటే గుడి ఎలా ఉంటది? చీకటిగా ఉంటది. కానీ బడిలో దీపం పెట్టారనుకోండి, అక్కడ ఉన్న పిల్లలందరి జీవితాలకు వెలుగు వస్తుంది. విద్య వెలుగు అనే దీపం అక్కడ పెట్టాలి. విద్యకు లోటు రాకుండా మనం చూసుకోవాలి. అలా మనం చేస్తూ ఉన్నప్పుడు మనకి మన పిల్లల జీవితాల్ని మరింత మరింత వెలుగులో వారి భవిష్యత్తు చక్కగా సక్రమంగా ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. బడి జీవితాలను వెలిగించేటువంటి దీపం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. భక్తికి ముక్తికి దేవుడు ఎంత అవసరమో భుక్తికి బడి అంతే అవసరం. గుడితో పాటు బడిని మనమే బాగు చేసుకోవాలి. గుడి అన్నటప్పటికి మనం ఎంతో విరాళాలు ఇచ్చి విలాసవంతంగా మనం కట్టించుకుంటున్నాం. బడి అనేసరికి మనం దాన్ని అలా వదిలేస్తా ఉన్నాం. వీధి చివరన, ఊరి చివరన పాడుబడినటువంటి బంగ్లా లాగా ఆ బడులు ఉండిపోతా ఉన్నాయి. గుడులు ఒక ఉన్నతమైనటువంటి భవంతులుగా తయారైపోతాం, అది సుందరంగా తయారైపోతాం. మంచిదే మంచిదే. నీ ఆత్మీయ జీవితానికి, భక్తి జీవితానికి ఇది అవసరం. భౌతిక జీవితానికి, బ్రతుకు వికాసానికి అది అవసరం. ఈ రెండింటిని మనం గుర్తించి ముందుకు తీసుకెళ్లే బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది. కేవలం ప్రభుత్వం మీద వదిలేసేసి మన విరాళాలేమో వేరే చోట పెట్టేసేసి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని అంటే మన విరాళాలు ఎక్కడ ఇవ్వాలో, ఎక్కడ అవసరమో అక్కడ ఇవ్వండి. బడికి మరింత అవసరం, అక్కడ ఇవ్వండి. మీ పిల్లల జీవితాలు వెలుగుల్లో ఉంటాయి. ప్రార్థన పూర్వకంగా ఉండండి. పాఠశాలలకు పిల్లలను పంపించండి. ఉన్నత భవిష్యత్తుకు పునాదులు వేయండి.